హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సీజీలోని మా ఫ్రెండ్స్తో ఇట్లా మా ఫ్రెండ్స్ ఇక్కడ పండు, ఆర్కే వీళ్ళిద్దరూ మమ్మల్ని ఇక్కడికి రమ్మని చెప్తే మేము వచ్చాము. నేను సర్వర్ పాషా ఈరోజు ఇక్కడే ఫిషింగ్ చేద్దాం అనుకుంటున్నాం ఈ ఏరియాలో. మా ఫ్రెండ్ ఇప్పుడు 2 నిమిషాలు మాట్లాడతాడు. ఓకే.
पालवंजा से भैया लोग आए हैं, brahmam fishing store वाले। उन भैया लोग शाम के आके फ़ोन लगाए, कोई नया तालाब है क्या, तो लेके आए यहाँ तालाब में CG में। और यहाँ जिस जिस तरह का मछली मिलेगा वो आप लोगों को दिखाएंगे। ठीक है, फिर वीडियो में बने रहिए।
ఓకే. హాయ్ ఫ్రెండ్స్, సీజీకి ఫిషింగ్కి వచ్చాము. ఇక్కడ టిఫిన్ తెచ్చుకొని ఈ ప్లేస్లోనైతే కూర్చొని తింటున్నాం. పొద్దున్నే 4ంటికి బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి ఓ 70 కిలోమీటర్ల దూరం అయితే వచ్చాము. వచ్చి ఆడుతున్నాము. ఇంత మటుకైతే ఏం షికారు కాలేదు. ఇప్పుడే టిఫిన్ తింటున్నాం. టిఫిన్ తినేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడైనా తిరిగి చేపలు అయితే పట్టుకొని వెళ్తాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ స్పెషల్ ఏంటంటే బయట పక్క అది వచ్చి ఎప్పుడైతే అటాక్ చేసిందో నేను జటకా కొడితే నోట్లో పోలే, బయట నుంచి కొట్టింది. బయట తగిలింది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి. బయట పక్క గుచ్చుకుంది కప్ప. ఉమెన్. అరే నేను గ్లౌజులు వేసుకోలేదా, అందుకోసం జారిపోతున్నాము. ఇంకోండి లుకానా సోటా ఫ్రై బాగా కొడుతుంటుంది. మా ఫ్రెండు ఛత్తీస్గఢ్ డాన్ ఇప్పుడే ఒక చేపను పట్టి అటు నుంచారా నుంచా పండు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకోండి చోటా ఫ్రాగ్ ఇంత పెద్ద పూమెన్ అయితే కొట్టింది చూడండి ఫ్రెండ్స్.
రాడు విరిగి
అక్కడ సౌండ్ వచ్చింది, అది ఇరిగింది కదా, అయ్యో. ఇంకోండి ఫ్రెండ్స్, ర్యాంబో స్టిక్ ఇరిగిపోయింది ఈ ఫిష్ పడితే. ఇంకోండి ఈ చేపకి ర్యాంబో స్టిక్ ఇరిగిపోయింది.
వెంచర్ ఆడ్ ఫ్రెండ్స్.
ఇంకోటి పుమేన్ మంచి సైజ్ అయితే కొట్టాము. ఇది మా ఫ్రెండ్ అది పట్టుకో, స్టిక్ పట్టుకో, ఇది లూజ్ చేయరా, లూజ్ చేయి. చూడండి ఫ్రెండ్స్, సుమారు 3 కేజీలు ఉంటుంది. మా ఫండు కొట్టాడు ఈరోజు ఈ చెరువులో. ఇది సీజీలో ఉంది, ఈ ప్లేస్ కూడా మాకు తెలియదు, కానీ ఇక్కడికి వచ్చాము. మా ఫ్రెండ్స్ చెప్పారు కానీ ఇక్కడ వాళ్ళకు కూడా ఇది పేరు ఐడియా అయితే లేదు. ఇక్కడ ఎట్లాంటి సైజులు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా మరిన్ని
అలాగే మా వీడియోలు చూస్తూ ఉండాలని
Fisherman Brahmam YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోండి ఫ్రెండ్స్. అట్లే మన పండుగ కూడా ఇక్కడ ఒక ఛానల్ ఉంది. చెప్పు పండు, నీ ఛానల్ పేరు?
SP fishing man. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే.
మా సరే సర్వర్ పాషా కాక లాగుతుండే ఇప్పుడే ఒక చేప పడ్డది. ఆర్కే సర్వర్ పాషా ఉన్నారు అక్కడ. ఉదయాన్నే అయితే లాగుతుండు. పైకి లేపు కాకా, లేపు, పైకి లేపు. Okay okay. చూడండి, ఆడ కింద పండుకొని లాగుతుండే వాడు హీరో. Okay okay good.